ఫుడ్ ప్రిపేర్ చేయడానికి టైం ఎక్కువగా లేనప్పుడు ఇలా క్విక్ అండ్ సూపర్ డెలిషియస్గా పుదీనా రైస్ ప్రిపేర్ చేయండి. లంచ్ బాక్స్లోకి అయితే సెట్ అసలు. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ మాత్రం యమ్మీ ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేడైన తర్వాత ఇందులో రెండు బిర్యానీ ఆకులు, అలాగే దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, మిరియాలు, ఒక గుప్పెడు వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయేలోపు మన పుదీనా రైస్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పుదీనా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులో ఒక గుప్పెడు వరకు పుదీనా యాడ్ చేసుకోండి. మీరు పుదీనా ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు. లేదు స్టార్టింగ్ చేసుకున్నామంటే కొంచెం తక్కువగానే యాడ్ చేయండి, ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. ఇందులోనే అల్లం, పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఘాటుకు తగినంత యాడ్ చేసుకోండి, మనం వేరే కారం ఏమీ యాడ్ చేయం కాబట్టి యాడ్ చేసి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోండి. ఈలోపు మన ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఆనియన్స్ లైట్ గోల్డ్ కలర్లోకి వస్తేనే బాగుంటుంది అనమాట. మనం బిర్యానీలోకి ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న పుదీనా పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో రెండు రెబ్బలు కరివేపాకు, అలాగే మనం ముందుగా ఒక థర్టీ మినిట్స్ వరకు నానబెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసుకోండి. బాస్మతి రైస్ అనే కాదు, నార్మల్ రైస్తో చేసినా కానీ టేస్ట్ బాగుంటుంది. ఇలా రైస్ యాడ్ చేసిన తర్వాత వన్ మినిట్ వరకు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత వన్ గ్లాస్ రైస్కి one and half glass water అయితే సరిపోతుంది. టూ గ్లాసెస్ వాటర్ అయితే మరీ ఎక్కువ మెత్తగా అయిపోతుంది అనమాట. వన్ అండ్ హాఫ్ అయితే సెట్. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఫైనల్గా కొంచెం గరం మసాలా యాడ్ చేయండి, అంతే సరిపోతుంది. ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి మిక్స్ చేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోండి, అంతే. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి పైన విజిల్ కూడా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. రెండు విజిల్స్ వచ్చాయంటే అడుగంటేస్తుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. విజిల్ వచ్చిన తర్వాత అందులోంచి గ్యాస్ అంతా పోయేంత వరకు దాన్ని అలా వదిలేసేయండి. ఇంకా గ్యాస్ అంతా పోయిన తర్వాత ఏముంది, చక్కగా ఓపెన్ చేయటమే. ఇలా ఓపెన్ చేసిన తర్వాత వచ్చే స్మెల్ మాత్రం ఆహా మామూలుగా రాదు అసలు, సూపర్ టెంప్టింగ్గా ఉంటుంది. ఒకసారి దీన్ని మిక్స్ చేసుకోండి, ఎందుకంటే మసాలాలన్నీ పైనే ఉంటాయి కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకుంటే రైస్లో మొత్తం కలిసిపోతుంది అనమాట. ఇలా కలిసిపోయిన తర్వాత దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకొని ఆనియన్ అండ్ రైతాతో తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. మార్నింగ్ లేచిన తర్వాత టైం తక్కువ ఉన్నప్పుడు హడావిడి హడావిడిగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ అయితే సెట్ అసలు. ఒక కర్రీ రైస్ అన్నీ ప్రిపేర్ చేసే పని లేకుండా ఇలా చక్కగా పుదీనా రైస్ ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్ట్ మాత్రం సూపర్ యమ్మీ ఉంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే సెట్ అసలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.